అంటే ఇక్కడ చర్చ ఏంటంటే రేపు రెండు వేల ఇరవై ఏడు నాటికి జిల్లాల పునర్విభజన అని చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వన్ నూట వన్ సెవెంటీకో లేకపోతే వన్ నైంటీకో ఎక్కువ అయ్యే అవకాశం ఉన్నట్టు చర్చ. ఏపీలోనేమో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అవేమో రెండు వందలకు పైగా అసెంబ్లీ స్థానాలు పెంచే అవకాశం ఉన్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న నేపథ్యంలో సాధ్యమవుతుందా అనేది ప్రశ్న. ఏం చెప్తారు సార్?
అవి అంటే డీలిమిటేషన్. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు ఆ చట్టంలోనే చేర్చినారు. ఏమి తెలంగాణలో ఎన్ని శాసనసభ్యుల సంఖ్య పెరుగుతుంది, ఆంధ్రాలో ఎన్ని శాసనసభ్యులు పెరుగుతుంది. అది డీలిమిటేషన్ ఏం చేసేయచ్చు, ఏముంది పెద్ద సమస్య ఏముంది. ఈ
అంటే మధ్యలో మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా ఉంది కదండి.
అవి కూడా ఇరవై ఆరుకున జరుగుతాయి కదా, ఇరవై ఆరుకు అయిపోతాయి కదా. ఇరవై ఆరుకు అయిపోతే మహిళా రిజర్వేషన్స్ కూడా వస్తాయి. అయ్యేం పెద్ద సమస్య కాదు, అవి అడ్డంకులు కాదు.
ఇప్పుడు ఎలక్షన్స్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయా లేకపోతే ఇరవై ఏడులో వస్తాయా అంటే ఏం చెప్తారు?
అది డీడే ఆయనకు ఇప్పుడు చట్టం సవరించుతారు. చట్టం కూడా అది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంటు. పార్లమెంట్లోనూ టూ థర్డ్స్ మెజారిటీ రావాలా, రాజ్యసభలోనూ టూ థర్డ్స్ మెజారిటీ రావాలా. ఇటు చూసుకున్నప్పుడు ఎన్డీఏ కూటమికి అయితే రాజ్యసభలో టూ థర్డ్స్ మెజారిటీ లేదు. ఇతర పార్టీల మీద ఆధారపడాలా ఆధారపడాలా అందుకోసమే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తున్నారు. కాబట్టి కమిటీలో అన్ని పార్టీల శాసనసభ్యులు ఉంటారు, వాళ్ళ సిఫారసులు కూడా ఉంటాయి కాబట్టి ఆమోదించేదానికి అవకాశం ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరిగి ప్రెసిడెంట్కు ఆ అధికారం వచ్చినప్పుడు ఆయన డీడే ప్రకటించుతారు. అది ఇరవై తొమ్మిదా ఇరవై ఏడా అని అంటే ఇరవై ఏడు జరపాల్సిన అవసరం ఆయనకు లేదు. ఇరవై తొమ్మిదికి పార్లమెంటు అయిపోతుంది కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఇరవై తొమ్మిదే రావచ్చు.
ఓకే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏపీలో నాగబాబుకి మంత్రి పదవి అని చెప్పేసి చర్చ నడుస్తుంది. మరి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారా లేకపోతే డైరెక్ట్గా మంత్రి పదవి ఇచ్చేస్తారా? మంత్రి పదవి ఇస్తే ఏ శాఖ ఇస్తారు? గనుల శాఖ ఇస్తారా లేక సినిమాటోగ్రఫీ ఇస్తారా అనే ప్రశ్నలు వస్తున్న నేపథ్యంలో మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు నాగబాబుకు రాజ్యసభ కావాలని అడుగుతాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పత్రికల్లో వార్తలు వచ్చినాయి. కానీ bjp తమకు కావాలా రాజ్యసభ అని పార్ట్నరే కదా ఆయన, bjp తో ఒరిజినల్గా పార్ట్నరే, bjp కి ఆయనకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి అని మాకు ఒక బీసీ ఉండాలని కృష్ణ యాదవ్ని తీసుకున్నారు అక్కడ bjp తరఫున. తీసుకున్నప్పుడు మిగిలిన రెండు సీట్లు వాళ్ళు తెలుగుదేశానికి పోతాయి.
కాబట్టి ఉండేది ఏమిట్రానంటే మంత్రి పదవి ఒప్పుకున్నారని. మంత్రి పదవి ఇచ్చేది అది ముఖ్యమంత్రి గారి ఇష్టం, అదే అభిష్టం మేరకు గవ గవర్నర్ గారు అపాయింట్ చేస్తారు. రాజ్యాంగంలో ఉండేది కూడా అదే ఉంది. ముఖ్యమంత్రి గారు సిఫారసు చేస్తే ఆ మేరకు మంత్రిని నియమిస్తారు గవర్నర్ గారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేను కాదు, ఎమ్మెల్సీని కాదు, కాకపోయినా నియమించవచ్చు. నియమించిన తర్వాత ఆరు మాసాల లోపల ఆయన కౌన్సిల్ మెంబర్ అన్నా కావాలా, శాసనసభ మెంబర్ అన్నా కావాలా. శాసనసభ కంటే ఎవరన్నా రాజీనామా చేసి వారి స్థానంలో ఎన్నికన్నా జరగాల. కౌన్సిల్ అంటే ఇప్పుడు కొన్ని స్థానాలు రాజీనామా ఇచ్చినారు, వాటిల్లో ఒకటి నీ ఎంపిక చేసుకోవచ్చు. వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ అధికారం అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ శాసనమండలి సభ్యులు రాజీనామా ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఒక అన్వ ఇప్పుడు కూడా పార్లమెంట్లో కూడా ఇద్దరికైతే ఇచ్చినారు రాజీనామా ఇచ్చిన వాళ్ళకు. ఒక్కరికి మోపిదేవి రమణకి ఇలా, కానీ అతన్ని ఎక్కడో చోట అకామిడేట్ చేస్తారనుకుంటా ఏదో మాట్లాడింటారు. ఇక్కడ కూడా అంతే, ఎవరినన్నా శాసనమండలి సభ్యులకి ఇవ్వలేకపోతే ఏదన్నా వేరే పదవులు ఇస్తారు, ఒక శాసనమండలి నుంచి అతన్ని ఎన్నుకునేది అవకాశం ఉంది. ఇంకా పోర్ట్ఫోలియోలు అంటారా, సినిమాటోగ్రఫీ, మైనింగ్ అనేది అది ముఖ్యమంత్రి గారి అభిష్టము. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏది ఇస్తే అది తీసుకుంటారు.
అంటే టీడీపీలో కూడా సీనియర్లు ఉన్నారు కదండి, వాళ్ళని కాదని నాగబాబుకు ఇవ్వడం వెనుక ఏదైనా రాజకీయ చిత్రత ఉందా?
అంటే వాళ్ళు ఈ ప్రభుత్వం ఉండేది కూటమి ప్రభుత్వం ఉంది అక్కడ. అంటే కూటమి ప్రభుత్వంలో మిత్రపక్షాలను కూడా వారి పరిగణలోకి తీసుకోవాల్సింది ఉంటుంది. తీసుకున్నప్పుడు bjp వాళ్ళకు బీసీల ప్రాతినిధ్యం ఉండే నాయకత్వం కావాలని చెప్పి కృష్ణ యాదవ్ను ఏరుకోరి తీసుకున్నారు. వాళ్ళు అడిగినారు కాబట్టి bjp కి కూడా కూటమిలోనే ఉన్నది కాబట్టి వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఎందుకంటే కేంద్రంలో పనులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని చెప్పి ములాదా అనేది ఒకటి ఉంటుంది కదా, తప్పదు కదా. అందుకని bjp కి ఒక సీటు కేటాయించేసరికి ఇంకా సీటు అడ్జస్ట్మెంట్ జరగాలంటే ఈ ఈ పద్ధతి అవలంబించారు.
అంటే పెద్దవాళ్ళు ఒక శాస్త్రం చెప్తారు, వడ్డించేవాడు మనవాడైతే చివరి కూర్చున్నా కూడా వస్తుంది అన్నట్టు కూడా. అట్లేమైనా ఉన్నా ఉన్నదా జనసేనలో?
అట్లని కాదు, వడ్డించేవాడు మనాడని కాదు, కూటమిలో ఉన్నప్పుడు ఓ మారు చర్చలు జరుగుతాయి. ఈ మారు మేము తీసుకుంటాం, నెక్స్ట్ మారు మీరు తీసుకుందరులేండి అని లెక్కలో తీసుకుంటారు. ఒకవేళ ఇంకొక రెండు సంవత్సరాలు ఆగి ఆయన రాజ్యసభకైనా పోవచ్చు, లేదంటే ముందరే కౌన్సిల్ అయినా తీసుకోవచ్చు.
అంటే bjp are కృష్ణను అడ్డు పెట్టుకుని ఏమైనా రాజకీయం చేసే అవకాశం ఉందా?
అంటే
రాజ్యసభ ఇచ్చారు కదా ఆర్ కృష్ణయ్యకు. సో are కృష్ణయ్యను ముందు పెట్టుకుని ఏమైనా రాజకీయం చేసే అవకాశం ఉందా?
అంటే వాళ్ళ పార్టీ నడుపుకుంటారు కదా తప్పకుండా.
అదే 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 అదే
ఇప్పుడు రాజ్యసభ మెంబర్ అయిన తర్వాత పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనాల్సిందే, పార్టీ అభివృద్ధికి కృషి చేయాల్సిందే.
అవునవును.
అది జరుగుతుంది, అది సహజంగా జరుగుతుంది.
మ్మ్.
పైన ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూటమి ధర్మాలు వేరుంటాయి, పార్టీని అంతర్గతంగా బలపరచుకోవడం వేరుంటాయి.